Aruna Nandagiri. ఇక పక్షులు చూడండి రానే వచ్చిన ఎప్పుడో మబ్బులు 5 నుండి వర్షము నిన్న సాయంత్రం 5 గంటల నుండి స్టార్ట్ అయింది. అంతే సన్నగా పడుతూ ఉంది. ఇక వర్షం పడుతూనే ఉంది. పక్షులు చూడండి ఆడుకుంటున్నాయి. ఒకటి రానే వచ్చింది. ఇట్లా ఒకటి వస్తుంది, ఒకటి వెళ్తుంది, అంతే ఉంది అంత. వర్షాకాలం అంటే ఈ మాత్రం ఉండాలి. ఓ 15 రోజులు నెల రోజులు ఉంటుంది ఇట్లా. తర్వాత ఇంకా మామూలుగానే ఉంటుంది. చల్లగా మంచిగా ఉంది. సరే ఇంట్లోకి వెళ్ళి మరి మన పనులు చేసుకుందాం అండి. నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఇక ఏం చూపించలేకపోతున్నా అంటే స్తోత్రాలు వాడుకునేటివన్నీ. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. బయటకు వెళ్ళి అక్కడ మరి నేను నిత్యవారి ఇంకా వినే స్తోత్రాలు, అన్నపూర్ణ స్తోత్రం అవన్నీ బయట వింటా. ఇక ఇప్పుడైతే సూర్యునికి అర్ఘ్యం ఇద్దాం రండి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ దోశ వేస్తున్నాం, దానికి పచ్చడి. ఇక్కడ బీరకాయలు కడిగి తురిమిన పైన పొట్టు. ఇది ఆల్రెడీ ఈరోజు కర్రీ చేస్తా కాబట్టి ఇప్పుడే తెచ్చిండ్రు, ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా అనిపించినాయి. అందుకే ఈ చట్నీ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు ఏం చేయక. ఒక టమాటా, కొత్తిమీర, ఎంత పెద్ద ఎక్కువ మొత్తంలో కొత్తిమీర, ఇక అంతే. బీరకాయ పొట్టు, టమాటా, కొత్తిమీర. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి వేసిన. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. కొంచెం ప్యాన్లో తడి ఉండే, నాకు అన్నీ ఆగమాగం కదా, అట్లా ఆగమాగం ఉంటాయి, తొందర తొందరగా అన్నట్టు. అయితే ఇది ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు. నాకు పచ్చి మిర్చి ఉన్నాయి కాబట్టి మనం పచ్చిమిర్చితో వేసుకుంటున్నాం. జీలకర్ర వేసిన, జీలకర్ర పచ్చిమిర్చి వేసిన అంతే. ఇవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఫ్రై టైం పడుతుంది. వారానికి ఒకసారి అయితే కంపల్సరీ తినడానికి ప్రయత్నం చేయాలి. చూడండి ఇలా మనం శనగపప్పులు వేద్దాం. ఒక 2 స్పూన్లు శనగపప్పులు వేసినాం.
పప్పులు ఫ్రై అయిన తర్వాత ఇక ఇటు పక్కకు టమాటా పెడదాం. ఇక ఒక్క నిమిషం ఇట్లా కొంచెం ఫ్రై చేస్తే చాలు, పచ్చి వాసన లేకుండా. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత 2 వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు. ఇది అన్నంలోకి కూడా, వేడి వేడి అన్నంలోకి కూడా తినేటట్టుగా కొంచెం మిర్చి ఫస్టే మనం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, వెల్లుల్లిపాయలు ఇవి వేస్తా, ఉప్పు వేస్తా, అంతే. ఇవి కట్ చేసి వేయాలి, వేస్తే మంచిది, లేకుంటే ఇట్లా వేసినా ఏం కాదు. చిట్టి పక్షులు చూడండి, చూడండి 2 వెల్లుల్లిపాయలు వేసిన. ఇప్పుడు తగినంత ఉప్పు, అంతే. ఒకసారి దింపిన తర్వాత వాటర్ యాడ్ చేసి మళ్ళీ దింపితే సరిపోతుంది. మన బీరకాయ టమాటా పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి సూపర్గా రెడీ అయింది. కొద్దిగా ఇంత ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసి పోపు వేసిన, అంతే. ఇంకా సూపర్గా ఉంది పచ్చడి, టేస్ట్ అయితే మస్తు మంచిగా ఉంది. అయితే ఇంకా మీకు గ్రీన్ కలర్ కనబడద్దు అనుకుంటే ఇంకొక టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఒకటి సరిపోతుందని నేను యాడ్ చేసిన. మీకు కావాలంటే మీ ఇష్టం, వేడన్నంలో కూడా తినచ్చు, చాలా టేస్ట్ ఉన్నది. ఇక అప్పుడప్పుడు ఇట్లా పొట్టుతోటి ఉండే పీసు పదార్థాలు అన్నీ ట్రై చేయాలి. ఇక చాలా బాగుంది. ఇప్పుడు దోశ చేసుకుందాం మనం. దోశ కోసం చేసినది చేద్దాం. అయ్యో, పిండి అయితే మంచిగా పులిసి రెడీగా ఉంది. మనకు షుగర్ వాళ్ళకు మెంతి గింజలు తింటే చాలా మంచిది అంటారు కదా, మెంతి గింజలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా మంచిది, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. చేద్దాం. ఇంకా ఈ వర్షాకాలం మనకు అన్నిటికంటే దోశనే నయం అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు వేడి వేడిగా తినచ్చు. ఒకసారి రుబ్బి పెట్టుకుంటే 2 రోజులకు అయ్యేటట్టు పెట్టుకుంటే సరిపోతుంది, ఫ్రెష్గా ఉంటుంది. అట్లానే ఎప్పుడో వారం రోజులకు ఒకసారి రుబ్బి పెట్టుకుంటే కూడా బాగుండదు. ఒక 2 రోజుల కోసం అట్లా రుబ్బి పెడితే చాలా బాగుంటుంది. ఇక అంటే 2 రోజులకి ఏం కాదు, కాకపోతే ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదు అనుకుంటే వాడుతూ ఉంటాం, కానీ ఇక నిల్వ వాడకపోవడమే మంచిది. నేనైతే అట్లా. సరే మరి దోశ రెడీ అవుతుంది. బయట పక్షులను చూసేద్దాం రండి. ఇది అయ్యేలోపు బయటకు వచ్చుడు పక్షులు వచ్చుడు ఒకటే అయింది. ఇంతకుముందే నైవేద్యం పెట్టిపోయినా కానీ ఎంత చక్కగా తింటుంది, భలే సంతోషం అనిపిస్తుంది అంతే. స్టవ్ మీద దోశ మాడుతుంది చూద్దాం. అయితే చాలాసార్లు ఫస్ట్ది షూట్ చేయొద్దు అని అనుకుంటా.
దూరం దగ్గు.
బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ నుంచి సిగిరియాకి బసెస్ లభిస్తాయి.
మంచి టేస్ట్ ఉంది.
అదేవిధంగా క్లాక్ టవర్ కి అవతల వైపు బెంటోటా బేక్ హౌస్ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ కి ఆపోజిట్ లో కూడా బసెస్ లభిస్తాయి.
సూపర్ అంటే సూపర్ ఉంది. కంపల్సరీ ట్రై చేయవలసిందే, అంత బాగుంది.
మీకు ఏది దగ్గరైతే అక్కడికి వెళ్ళి బస్ ఎక్కొచ్చు. బస్సు వాళ్ళు ఈ ప్రదేశంలో ఆపుతారు. ఇక్కడ నుంచి లోపలికి 1 కిలోమీటర్ వెళ్లాల్సి ఉంటుంది.
ఇది అన్నంలో కూడా తినచ్చు పచ్చడి.
నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే నడవలేని వారు ఈ ప్రదేశం వైపులా ఉంటుంది. ఇది శ్రీలంక లోకల్ పీపుల్ టికెట్ కౌంటర్. దాన్ని దాటుకొని అలాగే ముందుకు వెళ్తే మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలోనే ఫారినర్స్ టికెట్ కౌంటర్ ఉంటుంది.
స్టవ్లు మనం రోజు ఏది వాడితే అక్కడ వాడితేనే మంచిగా అనిపిస్తుంది.
ఇదే సిగిరియా మ్యూజియం.
ఇటు చేంజ్ చేసేసరికి చేతు అంత కన్వీనియంట్గా లేదు.
లోపలికి.
ఇక ఈరోజు సింపుల్ కర్రీ బీరకాయ టమాటా వండుతున్నా. అయితే మార్నింగే బీరకాయలు తెచ్చిండ్రు, అప్పుడే పీల్ చేసి మనం పచ్చడి చేసిన. ఇప్పుడు బీరకాయ కర్రీ చేస్తున్నా. సింపుల్, ఇంకా ఓన్లీ పోపు వేసుకొని ఉప్పు కారం వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది, అల్లం పేస్ట్ వేసి. ఇక ఈ సింపుల్ కర్రీ అయితే బీరకాయ ఉట్టిది కూడా మంచిగా ఉంటుంది. ఇంకొకటి శనగపప్పు బీరకాయ కూడా మస్తు మంచి టేస్ట్ ఉంటుంది. కానీ మనకు అంత పప్పులు వేసి వండుకునే అవసరం లేదు, అందుకని ఉట్టి బీరకాయ వండుతున్నా. ఒక టమాటా వేయమంటే టమాటా వేస్తున్నా. ఒక్కొక్కరికి ప్రతి దాంట్లో టమాటా యాడ్ చేస్తే నచ్చుతుంది. పుల్లగా లేదు పుల్లగా లేదు అంటారు కొందరు. ఉట్టి బీరకాయ వండినప్పుడు ఉట్టిది వండుకుంటాం కదా, పుల్లగా రాలేదని అంటారు. రకరకాలు ఇంకా అసలు ఎవరికెవరికి ఎట్లా అలవాట్లు ఉంటాయో, ఎట్లా తింటే నచ్చుతుంది అనేది ఒక్కొక్కరికి ఒక రకం. సరే మొత్తానికి ఇంకా నేను బీరకాయ టమాటా అయితే సింపుల్ కర్రీ చేస్తున్నా. ఇక ఆల్రెడీ పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి వేడన్నంలో కూడా సూపర్ ఉంటుందనే ఉద్దేశంతో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే చేసిన, మంచిగా ఉంది అన్నంలో కూడా. ఇక పచ్చడి కర్రీ సూపర్ ఉంటుంది, పెరుగు, అందుకని ఇట్లా చేస్తున్నా. వర్షం పడుతుంది కదా, రోటి పచ్చళ్ళు తోటి తింటే మంచిగా అనిపిస్తుంది. మొత్తానికి ఇంకా టమాటాలు కూడా వేసి ఉప్పు వేసి ఉప్పు కారం వేసి మూత పెట్టిన అంతే. అదే సన్నటి మంట మీద పెడితే మనకు ఓ 10 నిమిషాలలో ఉడికిపోతుంది అంతే. ఇంకా ఇప్పుడు వంట అయిన తర్వాత లంచ్ చేద్దాం, మళ్ళీ ఈవినింగ్ ఏదైనా ఉంటే కలుద్దాం. చూడండి వర్షం నిన్న సాయంత్రం దాదాపుగా 5:30 అట్లా స్టార్ట్ అయినట్టున్నది, కంటిన్యూ అయితేనే ఉంది. కానీ ఒకసారి తక్కువ అవుతుంది, ఒక్కోసారి ఎక్కువ అవుతుంది. పిల్లలు స్కూల్కి పోయి ఇప్పుడు లంచ్కి వచ్చిండ్రు. అన్నీ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇటు వర్షం కూడా నడుస్తూనే ఉంది. మరి ఇప్పుడు మన వంట అయింది, ఇక్కడ కూర్చుండి ఏదో ఒకటి వింట. ఇంకా సాయంత్రం టీ తాగిన తర్వాత అప్పటిదప్పుడే కన్నప్ప సినిమా చూద్దామా అని అనుకున్నాం. అనుకొని మరి బయలుదేరినాం. వర్షం పడుతుంది కదా, ఇక సరే అని బయలుదేరినాం. కన్నప్ప సినిమా చూద్దామని వచ్చి చూసినాం. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.